నాకు ఈడీ రైడ్స్ అయినప్పుడు నాకు బీఆర్ఎస్లో ఉన్న మంత్రులకి ఎమ్మెల్యేలకు సంబంధం ఉందని చెప్పి అనుమానంతో మరి నేను ఏం మాట్లాడుతున్నాను అనుకున్నారో ఏమనుకున్నారో ట్యాపింగ్ చేయడం జరిగింది. తర్వాత ఈ రాధాకిషన్ అనేటోడు ఒక రాక్షసుడు. వాడు చూసేందుకు సాఫ్ట్ కానీ వాడు హార్డ్ చాలా. వాడు ఒక రాక్షసుడు. వాని వల్ల ఎన్నో జీవితాలు నాశనం అయింది. గతంలో ఎస్ఓటీలో పనిచేసిండు, టాస్క్ ఫోర్స్లో పనిచేసిండు. అసుంటోని తీసుకొచ్చి ఒక స్పెషల్ పర్మిషన్, ఒక స్పెషల్ జియో తీసి 3 ఏళ్ల పాటు రిటైర్ అయిన ఎక్స్టెన్షన్ చేసి చరిత్రలో ఎక్కడ లేదు. ఏ ప్రభుత్వం కూడా 3 ఏళ్ళు ఎక్స్టెన్షన్ చేయలేదు ఈ ఆఫీసర్. అంటే వీడు ఎంత క్రూరుడు అని చెప్పి వానికి కేసీఆర్ ఇచ్చినాడు చూడండి మీరు. వాడిని తీసుకొచ్చి పెట్టినారు. వాడు ఏం చేసినాడు, నా మూమెంట్స్ అన్ని వాచ్ చేసినాడు. అన్ని చేసినాక నేను ఎక్కడ కూడా చిక్కలేదు. తర్వాత నేను గజ్వేల్లో ఒక ఇన్సిడెంట్ అయింది. ఛత్రపతి శివాజీ విగ్రహానికి ఒక అవమానం జరిగింది వేరే మతాల వల్ల. దాంట్లో ఒక కమ్యూనల్ ఇష్యూ అయ్యి గొడవలు అయితే మన హిందూ సోదరులపై దాడి జరిగితే నేను పరామర్శించడానికి నేను వెళ్ళడం జరిగింది. వెళ్ళేసి నేను వెళ్ళగానే ఒక 10,000 మంది వరకు వచ్చినారు అక్కడికి. 10,000 మంది వరకు వచ్చి కొంచెం హిందుత్వం ఎజెండా బాగా ఊపులో ఉండే, ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. Just 1 year back, not even 1 year, ఇంకా 9-10 మంత్స్ బ్యాక్ అయినాక అక్కడ నా మీద కేసులు పెట్టినారు. నన్ను అక్కడ కమిషనర్ వచ్చి మీరు వెళ్ళిపోవాలి, మా communal issue, law and order problem అవుతుంది అంటే సరే నేను కూడా వచ్చేసిన, ఓన్లీ పరామర్శించడానికి వెళ్ళిన. వచ్చేసినాక రాధాకిషన్ ఫోన్ చేసి నువ్వు సీఎం కాన్స్టిట్యున్సీకి పోయేంత మొగానివా మొనగాడివా, నీకేం పని అంటే, సార్ మా హిందూ సోదరులపై దాడి జరిగింది, మేమంతా హిందుత్వం గురించి గోవు గురించి పనిచేస్తాము, డెఫినెట్గా నేను పోతాం, మీరు ఎట్లా ఆపుతారు సార్ అన్నారు. అంటే నిన్ను వదలనే వదల నేను, నీ ఆల్రెడీ నీ ప్రతి ఒక్క మూమెంట్ నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఎటు పోతున్నావు అన్నీ మా వాచ్ లిస్ట్లో ఉన్నాయి, నువ్వు ఏం చేసినా వదలా అని చెప్పి చెప్పడం జరిగింది. దాని గురించి వాళ్ళు సీఎం కాన్స్టిట్యున్సీ ఈగో హర్ట్ అయింది. వాళ్ళు ఏదేదో మాట్లాడినారు. మాట్లాడినాక ఇక డబ్బులు కూడా ఒక వేరే మనిషితోటి డబ్బులు అడగడం జరిగింది. నేను దానికి స్పందించలేదు.
అడిగిరా మిమ్మల్ని కూడా?
నన్ను కూడా అడిగినారు. నేను దానికి రెస్పాన్స్ ఇవ్వలేదు. నేను ఎందుకు ఇస్తాను, నేను ఎందుకు భయపడతా?